వేదాగ్ని 40వ భాగం. వేగ్ని అక్కడికి వద్దు, పెద్దమ్మనే ఇక్కడికి రమ్మను, నేను కబురు చేయనా అన్నది. వద్దులే అక్క, చెప్తాను వస్తది, లేదా వాచ్మెన్ని పంపించి పిలుస్తానులే, నువ్వు భోజనం తీసుకెళ్ళు అని అన్నీ సర్దిపెట్టింది. వేగ్ని భోజనం తీసుకుని పైకి వెళ్ళింది. వేదు వేగ్ని కోసం చూస్తున్నాడు. ఎందుకు చూస్తున్నాడు అంటే ఒకరోజు పాప తన దగ్గర లేదుగా, ఒకరోజుకి బాబుకు విరహం ఎక్కువై పాప కోసం వెయిటింగ్. వేదు దాహం వేగ్ని దగ్గర తీరదు. అదేంటో ఎందుకో ఎంత ఆస్వాదిస్తున్నా ఇంకా కొత్తగానే ఉంటుంది అని వేదు మనసుకు అనిపిస్తుంది. వేదు బాబుకి మన వేగిని పాపని ఎంత చూసినా తనివి తీరపోవటానికి కారణం తన స్ట్రెచ్చర్, వేగ్ని వంపు సొంపులే కారణమేమో. అందుకే ఎంత చూసినా కిక్కు ఎక్కుతదే తప్ప దాహం తీరటం లేదు. వేదు బాబు వేగ్నిని తడిమితే వేగ్నికొచ్చే ఫీలింగ్స్ కంటే వేదుకొచ్చే ఫీలింగ్స్ ఎక్కువ. అదన్నమాట బాబు పరిస్థితి. వేగ్ని వేదు ఎదురుగా కూర్చుని అన్నం కలుపుతోంది. వేదు ప్లేట్ తీసుకొని నేను పెడతా అని పాప చేతిలో ప్లేటు గుంజుకున్నాడు. వేగ్ని అదేంటి, ఎవరు తినిపిస్తే ఏంటి అన్నది. బాబు మనసులో నువ్వు తినిపిస్తే పెదవులకు అంటకుండా తినిపిస్తావు బంగారం, నేనైతే నీ పెదవులకు అంటించి వాటిని జుర్రేసుకోవాలి కదా, అదన్నమాట బాబు ఆలోచన అని చెప్పకుండా నేను నిన్నంతా నిన్ను మిస్ అయ్యా కదా, అందుకే నా చేత్తో నీకు తినిపిస్తా అని వేద్ బాబు తినిపిస్తుంటే వేగ్ని పాప మనసులో మిస్ అయ్యారా, ఆ మిస్సింగ్ ఫీలింగ్స్ ఇవాళ తీర్చుకుంటారా, నేను ఉంటానా పోతానా అని వేగ్ని అనుకుంటుంది. పైనున్న భగవంతుడు ఒక్కరోజు గ్యాప్కి ఇంత అల్లాడిపోతున్నాడు, మరి రేపు పరిస్థితి ఏంటో, ఎన్ని బాటిల్స్ తాగుతాడో, ఎంతమందిని కొట్టేస్తాడో, అప్పుడు మనిషిగా ఉంటాడా మృగంగా ఉంటాడా, ఎలా ఉంటాడో చూడాలి అని గాడికి కోరిక పుట్టింది. వేగ్ని పాపకి ఈరోజు జాగారమని తెలిసింది. ముద్దు ముద్దుగా తినిపిస్తూ పెదవులపై అన్నము మిగిలి ఉంచుతూ వాటిని తన పెదవులతో తీసేస్తూ ముద్దు ముద్దుగా పాపకు తినిపించి తను కూడా తినేశాడు. వేగ్నిని టెర్రస్ మీదికి తీసుకుని వెళ్ళాడు. పైన ప్రశాంతంగా చుక్కలు కనపడుతుంటే అక్కడ పిల్లగాలులు తమ ఒంటికి తాకుతుంటే ఆ ప్రశాంతతని ఇద్దరు ఆస్వాదించి ఎంత బాగుందో కదండి అని వేగ్ని అన్నది. వాళ్ళు టెర్రస్ మీదికి ఎక్కువ వెళ్ళరు, అందుకని ఆ క్లైమేట్ని ఆస్వాదించలేదు. వేదుబాబు ఇందాక ఫోన్ మాట్లాడటానికి వచ్చి అటు స్విమ్మింగ్ పూల్ చూసి అక్కడ వాతావరణం చూసి అక్కడ ఒక చిన్నపాటి ఏర్పాటు చేశాడు. 6x6 bed వేసి దానిపై తెల్లని బెడ్షీటు చక్కగా పిల్లోస్ చుట్టూ అరేంజ్ చేసి అందమైన పండు వెన్నెలపై నుండి కనపడుతుంటే చందమామని పక్క పక్కన చుక్కలను ఆకాశాన్ని చూస్తూ ఆ తెల్లని పరుపు మీద పడుకొని బాబు ఏదో చేద్దామని ఆలోచన వచ్చింది. ఆలోచన ఇంకొద్దిగా ఎక్కువ చేయటానికి తీగ మల్లెలు, జాజులు పెద్ద కుండీలలో ఉన్నవి కూడా తీసుకువచ్చి ఆ ఏరియాలో వాళ్ళకి వాసన విరాజిల్లేలా అరేంజ్ చేశాడు. ఇప్పుడు అక్కడ ఉన్నది అబ్బా, ఆ క్లైమేట్ చూసి ప్రతి జంటకి వారికి ఒంట్లో లేని కోరికలు కూడా పుడతాయి. అంత ప్రశాంతమైన, అంత అందమైన, అంత చల్లనైన పండు వెన్నెలలు, పండు వెన్నెల్లో ఆకాశానికి దగ్గరలో చుక్కల్లో అనుకున్నాడు కదా. అందుకే స్విమ్మింగ్ పూల్ కోరిక పక్కన పడేశాడు వేదుబాబు. వేదుబాబు వేగ్నిని ఎత్తుకుని గిరగిరా ఆనందంతో తిప్పేస్తుంటే వేగ్ని పాప తన పరిస్థితి చెప్పనూ లేదు, తను చేస్తున్న దాన్ని అడ్డుకోనూ లేదు. తను ఇప్పుడు విసిరేస్తే అన్న భయం ఆమెకి ఎక్కువైనది. అలా వేదు తిప్పుతూ బెడ్ మీద విసిరేస్తాడు అన్నప్పుడు వేగ్ని గట్టిగా చొక్కాను పట్టుకుని వేదుని అమాంతం కౌగులించుకుంది. వేదు విసరటానికి లేకుండా ఏందే వదలవే తల్లి అన్నాడు. వేగ్ని, మీరు దాని మీద విసిరితే నా నడుములు ఉంటాయా పోతాయా, మెల్లిగా దింపండి, నా వల్ల కాదు, విసరమాకండి అని చెప్పింది. తన పరిస్థితి చెప్పుకోలేని బాధతో అలా కళ్ళు తిరుగుతూ పోతుంటే గట్టిగా పట్టేసుకుంది. వేదిని వదలకుండా ఉంటే పాపని మెల్లగా తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు. అసలు బాబు ఆలోచన ఏంటంటే పాపను అమాంతంగా దూరం విసిరి తను కూడా తన మీద జంప్ చేయాలని బాబు ఆలోచన. అన్నీ పాప త్వరగానే పసిగట్టింది కనుక అది ఇప్పుడు జరిగితే పని కాదని, జరిగితే తన పరిస్థితి ఏంటో తనకు తెలుసు కాబట్టి బాబుని అలా లాక్ చేసుకుంది. బాబు గునుక్కుంటూ, ముసలిదానిలా చేస్తావేంటి, ఈ దూరం విసిరితే నడుము విరుగుతాదా, అయినా ఎంత మెత్తటి పరుపు అని వేదు ముఖమంతా చిట్లించుకుని గునుగుతున్నాడు. వేగ్ని, నేనేమైనా బంతినా మీరిష్టానికి విసిరేయటానికి అని అంటుంటే వేద్, అందులో మస్తు కిక్కు ఉంటదే, నీకేం తెలుసు అని మెల్లిగా పాపని అల్లుకుపోతున్నాడు. వేగ్ని పాప ఇప్పటికైతే గండం గట్టెక్కించిన, నాకు కష్టం అంటే తను ఎక్కువ నరకం చూపిస్తాడు కాబట్టి వేగ్ని పాపే వేద్ బాబుకి స్వర్గాలు చూపిస్తే తను అందులో కొట్టుకుని పాపను కాస్త తట్టుకునేలా చేస్తాడని పాప తెలివిగా బాబుతో వేగ్ని లేని ఫీలింగ్స్ అన్నీ కూడగట్టుకొని బాబుని రెచ్చగొడుతుంది. బాబు టెంప్ట్ అయితే తొందరగా అవుట్ అవుతాడని పాప ప్లాన్. వేగ్ని పాప కూడా తెలివిగా తయారైంది. వేగ్ని వేదు బాబుని కవ్వించి నవ్వించి కైపెక్కించి వేదుని తనలో కలిపేసుకుని వేగ్ని వేదులో కలిసిపోయి రసరమ్యంగా ప్రణయకేలిని ముగించారు. పాప సేఫ్గా బయటపడ్డది. తడిచిన దేహం మీద వేగ్ని పాప మల్లెలు నలిగి అతని హెయిర్కి అక్కడక్కడ పట్టి అందంగా పండు వెన్నెల్లో మెరుస్తుంటే పాప తలలో పూలు సగం సగం తెగి దారాలు పూలు కలిసి ఆమె కళ్లకు కనిపిస్తుంటే వారి ప్రణయకేలి ఎలా జరిగింది అని చూపించింది వేగ్ని తలలో పూలమాల.
వేదు గుండెల మీద వెంట్రుకలను వేలుతో తిప్పుతూ అక్కడక్కడా అంటిన పూలను చూస్తూ వేగ్ని ఆమె ఎంత అలసిపోయి అతన్ని ఎంత అలసిపోయేలా చేసిందో ఆమెకు గుర్తొస్తుంటే ఆమెకే ఆమె సిగ్గుగా అనిపించింది. కానీ తప్పలే పాపం పాపకి. అతనిలో దాష్టికం తగ్గించాలి అంటే ఆమె ఎక్కువ రెచ్చిపోవాలి. తను రెచ్చిపోయే విధానంలో వేదుని రెచ్చగొడితేనే తను మితిమీరి ప్రవర్తించడు. వేగ్ని ఇన్ని రోజులు అలా చెయ్యలేదు కానీ ఈరోజు ఆమెకు తప్పలేదు. ఒక వేశ్య మాదిరిగా వేదుని రెచ్చగొట్టి తనలో కలిపేసుకుంది. ఆమెకు ఆ క్షణం ఏమీ తప్పనిపించలేదు. తను పరాయివాడితో చేస్తున్నా అని కూడా అనిపించలేదు. తన మనిషి, తన మనసులో ఉన్న మనిషి. అది వారికి మాంగళ్య బంధంతో ఏకం కాలేదు కానీ ఇద్దరి మనసులు ఏకమయ్యాయి. వారు జీవితంలో మరొకరు అనేది ఇద్దరికి కూడా ఊహించలేరు. వేగ్ని మనసారా ప్రేమించి వేదుని స్వీకరించింది. వేదు ప్రేమించబడి ఆ ప్రేమకు దాసోహం అయ్యాడు. వేదు ఇప్పటివరకు వేగ్నితో తనువు పంచుకోవటం ఇష్టంగా అదే తెలుసు. ప్రేమ అతనిలో లేదు, అతనికి తెలియదు. ఆమెకు ఏదైనా జరిగితే, ఆమెను ఎవరైనా బాధిస్తే వేదు రియాక్షన్ అతనికి ప్రేమగా అనిపించింది. ఆమె మీద కేరింగ్ మాత్రమే, ఆమె నా సొంతం అంతవరకే. అతని మనసులో ప్రేమ స్థానం లేదు. కానీ అతని ప్రేమిస్తే ఎలా ఉంటుంది అనేది ఇంతవరకు ఎవరికీ తెలియదు. అది తెలిసిన రోజు వేగ్ని ఆనందాలు అవధులు ఉంటాయో లేదో, అతని ప్రేమ ఎంత ఉంటుంది అనేది వేగ్ని ఊహ కూడా అందదేమో. ఇప్పటి వరకు వేగ్ని వేద్ ప్రేమిస్తున్నాడు కానీ తనకు తెలియదు అనుకుంటుంది. అతని కేరింగ్ మాత్రమే చూపిస్తున్నాడు అనేది తనకు వేగ్నికి తెలియదు. వేద్ కూడా వేగ్నిని తన బాహువుల్లో బంధించుకుని వారి దేహాలకు పట్టిన చెమటలను పిల్లగాలులు తుడుస్తున్నట్టు అనిపిస్తుంటే ప్రశాంతంగా మారిన అతని మనసు ఏ రోజూ లేనిది వేగ్ని ఏంటి ఇలా అనిపించింది. ఎలా అనిపించినా తనని మాత్రం ఆనందలోకాలలో కైతే తీసుకుపోయింది. ఏ రోజు తనని ఇలా రెచ్చగొట్టిన దాఖలు లేదు. ఏంటో నా బంగారానికి నా మీద ఇంత ప్రేమ అనుకున్నాడు. అలసిన శరీరాలతో చల్లని పిల్లగాలులతో ప్రశాంతంగా నిద్రపోయారు. వేణు లత మొదటిసారి అత్తగారింట్లో అడుగు పెట్టబోతుంది లత. లత మేనమామ కొడుకు వేణు. లతకిప్పుడు మామతోటి వేణుతోటి బాధ లేదు. వేణు వాళ్ళ అమ్మ. ఆమెకు లత అన్న లత తల్లి అన్న అసలే గిట్టదు. ఎవరితోనో లేచిపోయింది, పెళ్లి కాకుండా బిడ్డని కన్నది అన్న ఉక్రోషం వేణు తల్లికి. ఏ రోజు లత వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళింది లేదు. వాళ్ళు లత ఇంటికి వచ్చింది లేదు. వేణు తల్లికి తమ్ముడు బిడ్డ ఉన్నది. వేణుకు ఆమెనిచ్చి చేయాలన్నది వేణు తల్లి గోల. ఇప్పుడు వాళ్ళని చూసి వేణు తల్లి రియాక్షన్ ఏమిటో అందరూ ఊహించగలరు. వేణు అయితే ప్యాంటు తడిపేసుకునే అంత భయంగా ఉంది.
తల్లిని మాత్రం అసలే ఎదిరించలేడు. అలా అని లతను వదులుకోమన్నా వదులుకోడు. లత అంటే అంత ప్రాణం, తల్లి అంటే అభిమానం. ఇక ఆ ఇంట్లో రణరంగం చూడాల్సిందే. మొదటిసారి లత అత్తగారింట్లో అడుగు పెడుతుంది. మేనమామకి ఫోన్ చేసి చెప్పింది, నేను వేణుబావ వస్తున్నాము అని చెప్పింది. లత మేనమామ అయితే సంతోషంగా ఉంది. కానీ పెళ్ళం సృష్టించే బీభత్సం ఏమిటో అతనికి కూడా అంతుపట్టడం లేదు. ఒకప్పుడు సూర్యకాంతానికి మించినది. అందుకే తల్లి కొడుకులు ఆమెకు ఎదురు చెప్పరు. అందున లతా తల్లి పెళ్లి కాకుండా తల్లి అయింది అన్న నిందను ముందు చూపుతుంది ఆమె. అందుకే తల్లి కొడుకులు ఎప్పుడూ లత గురించి మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు ఆ ఇంట్లో లతకి మేనమామ మొగుడు ఉన్నారు. కానీ ఒక్కరు కూడా సపోర్టు చేయరు. అలా అని కోపగించుకునేవారు కాదు. ఇక అత్త కోడళ్ళ యుద్ధం ఎలా ఉంటుందో చూసేద్దాం. అత్త గయ్యాడి గంగమ్మ, కోడలు టెర్రరిస్టులకే ముచ్చెమటలు పట్టించి వచ్చిన డేరింగ్ అమ్మాయి. ఇక వారిద్దరి వారు ఎలా ఉంటుందో తర్వాత చూద్దాం. ఉదయం సూర్యకిరణాలు వారిపై పడుతుంటే నిద్ర డిస్టర్బ్ అయింది. చల్లని పిల్లగాలులు మాయమై వేడిగాలులు వస్తుంటే సూర్యకిరణాల వెచ్చదనానికి మేలుకున్నారు. ఏ అచ్చదనం లేని వేద్ గుండెలపై వేగ్ని ప్రశాంతంగా నిద్రపోతుంది. ఆమెను అతని గుండెలకు పొదువుకుని మేమిద్దరము ఇద్దరము కాదు ఒకటే అన్నట్టు ఆమెను తనపై తెచ్చుకున్నాడు. వేగ్ని మేలుకొని వారి వంటిపై వస్త్రాలు ఒకటి కూడా లేదనుకొని చిరుసిగ్గులతో వదలండి వేదుగారు, బట్టలు ఎలా మార్చుకునేది అని వేగ్ని పాప ముఖమంతా ముడుచుకొని వేద్ గుండెలపై పెట్టేసింది. వేద్ వేగ్నిని నువ్వు అలానే గుండె మీద ఉండు అని చెప్పి బెడ్షీట్ ఇద్దరికి చుట్టేసి ఆమెను గట్టిగా పొదుముకుని లేచాడు. వేగ్ని ఇప్పుడు ఎక్కడికి ఇలా వెళ్ళేది అన్నది. వేద్ టెర్రస్పై ఒకరు గదిని చూపించాడు. వేగ్ని ఇంతవరకు ఎప్పుడూ టెర్రస్ మీదకి రాలే, ఆ గదిని కూడా చూడలే. వేద్ ఆమెను ఆ గదిలోకి తీసుకుని వెళ్ళి ఆమెను బెడ్పై పడుకోబెట్టి బెడ్షీట్ ఇద్దరిది తీసేసి మరొకసారి వేగ్నిని అల్లుకుపోతుంటే వేగ్ని వేదిని అడ్డుకుంటూ మీకు టైం పాడు లేదు, ముందు మన డ్రెస్సులు తెపోండి అని గద్దించింది. అయినా వేదుబాబు మాట వినకపోతే మీరెప్పుడు రెచ్చిపోతే నేను మీకు కోఆపరేట్ చేయను, ఇప్పుడు వదిలేస్తే నైట్కి నిన్నటిలా మీకు కోఆపరేట్ చేస్తా, మీ ఇష్టం అన్నది. వేదుబాబుకి పాప కోఆపరేట్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి కోఆపరేట్ చేయకుండా తను స్వీకరించలేడు కాబట్టి మామూలుగా కోఆపరేట్ చేసే విధానం వేరు, నిన్న తను వచ్చిన విధానం వేరు, అలాంటి ఛాన్స్ మిస్ చేసుకోకూడదు అని పాపని వదిలేశాడు. బయటికి వెళ్ళి డ్రెస్ తెచ్చి ఇద్దరు వేసుకొని వారి బెడ్రూమ్కి వెళ్ళి ఇద్దరు ఫ్రెష్గా స్నానం చేసి కిందికి వచ్చారు. కృతిక పూజలు పునస్కారాలు అన్నీ చేసి టిఫిన్ చేసి వారి కోసం డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి ఎదురు చూస్తుంది. ఇద్దరు పైనుంచి చిలకా గోరింకల్లా ఆది దంపతుల్లా కనిపిస్తుంటే వీరికి ఎవరి దిష్టి తగలకుండా కలకాలం ఉండాలి అని ఆమె మనసులో కోరుకుంది. మంచి కోరుకున్న చెడు జరగవలసిన వచ్చిన టైంలో ఏ చెడు ఏ చెడు ఆగదు కనుక కృతిక దీవెనలు కొన్ని రోజులు పనిచేయవేమో. ఇద్దరికీ టిఫిన్ కృతిక వడ్డిస్తే వేద్ ఇష్టంగా తింటుంటే కృతిక మనసులో మురిసిపోయింది. కానీ వేగ్నికి కడుపులో తిప్పి వామిటింగ్ వస్తుండటం వల్ల అక్కడ ఏం చేయాలో అర్థం కావటం లేదు. వేద్ అంత ఇష్టంగా తింటుంటే బాగుందిగా తిను, ఎందుకు తినట్లేదు అని గద్దించాడు. కానీ ఆమె ప్రాణం అతనికి ఏమని చెప్తుంది? ఆమె ప్రాబ్లం అతనికి ఏమని చెప్తుంది? ఆయిల్ వాసన, టిఫిన్ వాసన ఆమెకు కడుపులో తిప్పి వామిటింగ్ వచ్చాయి కూడా ఆపుకోవటానికి ఆమె చేస్తున్న ప్రయత్నం ఆమెకే తెలుసు. టిఫిన్ తినలేక వేద్ చూడకుండా ఆమె ప్లేట్ టిఫిన్ మొత్తం వేదికి కనిపించకుండా పక్కకు నెట్టేసింది. మొత్తం తినేసినట్టు అక్కడ కాస్త యాక్టింగ్ చేసింది. కృతిక చూస్తుంది, కానీ తను ఇప్పుడు ఏం మాట్లాడినా బాగుండదు అని తర్వాత అడుగుదాంలే అని ఊరుకుంది. అలా వేద్ బాబు టిఫిన్ చేసి నాకు కొంచెం పని ఉంది, బయటకి వెళ్ళి వస్తా అని బయలుదేరబోయి వేగ్నిని హాల్లోకి పిలిచి కృతిక ఎక్కడా లేదని అనేసి వేగ్ని నడుము పట్టుకొని దగ్గరికి గుంజుకొని పెదవులు జత చేసి నైట్ కోఆపరేట్ చేసినట్టు చేస్తానని చెప్పావు ఈరోజు, అది గుర్తు పెట్టుకొని ఈరోజు టెర్రస్ మీద కాదు స్విమ్మింగ్ పూల్లో సిద్ధంగా ఉండు అని చెప్పి మళ్ళీ ఒక ఫేక్ ఇచ్చి వెళ్ళిపోయాడు. లతా వేణు అత్తగారి గుమ్మం ముందు నిల్చున్నారు. మేనమామ పనమ్మాయితో హారతి ఇప్పించాడు. గయ్యాడి గంగమ్మ రానే వచ్చింది. ఆ గంగమ్మకి లత తన ఆడబిడ్డ కూతురు అని తెలియదు. కొడుకు ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చాడు అనేసి గెయ్యమని కొడుకు మీద కేకలు మొదలుపెట్టింది. యారా అమ్మ అయ్యా చచ్చారనుకున్నావా? మేము బ్రతికే ఉన్నాముగా, నీకు పెళ్లి చేయలే అనుకున్నావా? దారిన గాలి మందనంతా తీసుకొని వస్తావా? ఏ అమ్మ మాయలేడి, మావాడు నోట్లో నాలుక లేనివాడని మంచిగానే బుట్టలో పెట్టుకుని వలలో వేసుకుని పెళ్లి చేసుకున్నావా అని ఇష్టానికి వేణును లతను తిడుతుంది. వేణు తండ్రి, అయిందేదో అయిందే గంగమ్మ, వాడు పెళ్లి చేసుకుని వచ్చాడుగా, మన కొడుకు కాకపోతాడా, రానియరాదు అని వేణు తండ్రి అంటుంటే గంగమ్మ, నువ్వు నోరు మూసుకొని ఇంట్లోకి పో. ఒరేయ్ వేణుగా, దాన్ని అక్కడే గుమ్మం అవతల వదిలిపెట్టి నువ్వు ఇంట్లోకి రా, దాని సంగతేంటో నేను చూస్తా అని గంగమ్మ సవాల్ వేస్తుంది. వేణు తల్లి అన్న దానికి లతకెళ్ళి చూసి భయపడుతున్నాడు. వేణు గంగమ్మ, ఏందిరా దానికెళ్ళి చూస్తున్నావు, నడువు ఇంట్లోకి, దారిన పోయే దరిద్రాన్నంతా ఇంటికి తీసుకొని వస్తాను అంటే నేను హారతిచ్చి ఇంట్లోకి తెచ్చుకుంటాను అనుకున్నావా? మంచి మర్యాదగా దాని వీధి గుమ్మంలో వదిలి నువ్వు ఇంట్లోకి వస్తావా, నీ సంగతి తేల్చనా అని గంగమ్మ వేణు మీద గయ్యిన లేచింది. వేణు గజగజా వణికిపోతున్నాడు. తల్లికైతే ఎదురు చెప్పలేడు. లత కోపంతో వెనక్కి తిరిగిపోతే జీవితంలో నా ముఖం కూడా చూడదు అని భయం మొదలైంది వేణులో.
వేణు దిగచెమటలు పడుతుంటే లతకి జాలేసింది. ఇక లత రంగంలోకి దిగక తప్పదు. వేణు ఏమీ మాట్లాడడు అనుకుంది. అప్పటిదాకా ఏమైనా మాట్లాడతాడేమోనని గంగమ్మ అన్న మాటలు వింటుంది. ఇక వేణు పరిస్థితి చూశాక లతకి జాలిగా నవ్వు అని జాలి నవ్వు అన్నీ వచ్చాయి. పెళ్ళం కావాలి ఆరాటపడే మనిషికి దాన్ని కేర్ చేయాలి అన్న ఆలోచన వేణులో లేనందున బాధగా అనిపించినా తన తత్వం అదేలే అని భార్యగా అతను ప్రేమించే విధానంలో ఏ రోజు ఏ లోపం ఆమెకు కనిపించక ప్రాణంగా ప్రేమించే భర్త దొరకటం కూడా ఒక అదృష్టమేలే, బయట పిరికిగా ఉన్న నా జీవితం అయితే అతనితో బాగుంది అనుకొని గంగమ్మ కేసి చూసింది. తర్వాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.